నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేనా ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, కన్సీవ్ అవ్వటం కోసం అంటే సంతాన ప్రాప్తి కోసం చాలా మంది కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
నమస్తేరా.
మొన్ననే మనం ఒక వీడియో చేసాం, సిద్ధమంగళ స్తోత్రాన్ని జపించుకుని పదహారేళ్ళు అసలు డాక్టర్లు ఇంకా పుట్టరు అన్న వాళ్ళకు కూడా సిద్ధమంగళ స్తోత్రం మిరాకిల్ని చేసింది.
అవును, చాలా పెద్ద మిరాకిల్ అది. పుట్టరు అన్న వాళ్ళు పుట్టారంటే అది సంపూర్ణమైన దైవానుగ్రహం, దేవుడిచ్చిన వరం.
పుట్టారు, అంతే ఖచ్చితంగా. అయితే అందరికీ ఇదే విధానం ఒక్కొక్కసారి పనిచేయచ్చు, పని చేయకపోవచ్చు. ఏమండి సిద్ధమంగళ స్తోత్రం చేస్తున్నామండి, అయినప్పటికీ స్వామి అనుగ్రహం కలగలేదు, ఏం చేయాలి ఏం చేయాలని తప్పిస్తూ ఉంటారు. మరి ఆ తల్లుల కోసం ఎలా అక్క త్వరగా సంతాన ప్రాప్తి కలగాలి, యోగ్యవంతమైనటువంటి సంతానం కలగాలి అంటే ఏం చేయాల్సి ఉంటుంది అక్క?
అసలు ముందు వాళ్ళని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. అంటే ఆ జంట పడే ఆవేదన, మాకు అసలు పిల్లలు పుడతారా, మేము ఏం తప్పు చేసాం, ఏం కర్మ చేసాం, మాకే ఎందుకు ఇలా అవుతుందంటే కలియుగంలో ప్రధాన సమస్యలు ఇవే. పిల్లలు పుట్టకపోవటం, పెళ్ళిళ్ళు జరగకపోవటం, ఉద్యోగాలు ఉండకపోవటము, అప్పులు, ఇవన్నీ కూడా ప్రధాన సమస్యలు అని చెప్పుకోవచ్చు.
అప్పులు,
ఈ పిల్లల కోసం ఎవరైతే ప్రయత్నిస్తారో ముఖ్యంగా గురువు అనుగ్రహము సంపూర్ణంగా కావాలి పద్మిని.
రైట్.
గురువు ఏ గురువు అయితే ఒక్క రెప్పపాటైనా సరే గురువు ఇలా దీవించాడంటే ఇంకా కడుపు పండినట్టే. మనం ఉదాహరణే చూసాం. వీళ్ళు ఏం చేయాలంటే పద్మిని, ముందు పన్నెండు గురువారాలు ప్రతి థర్స్డే కూడా మేడి చెట్టుకి వచ్చి ప్రదక్షిణలు చేసి ఇరవై ఏడు ప్రదక్షిణలు ఎక్కడుంటే అక్కడ గుడిల్లో కానీ పీఠాల్లో కానీ, మన పీఠంలో కూడా వచ్చి అందరు చేస్తున్నారు. ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి, నేను ఇందాక ఒకటి చెప్పాను, ఇంతకుముందు ఒక రెమెడీ చెప్పాను, పసుపు నీళ్ళని వేసి పసుపు కుంకుమ మేడి చెట్టుకు వేసి పూజించాలి. అంటే మేడి చెట్టుతో చెప్పుకోవాలి నాకు పిల్లలు కలగాలని. అలా పన్నెండు గురువారాలు చేయాలి. తర్వాత ప్రతిరోజు వాళ్ళు పడుకునేటప్పుడు మంచం దగ్గర వాళ్ళ పక్కన ఒక గిన్నెతో నీళ్ళు పెట్టుకోవాలి. గిన్నెతో నీళ్ళు పెట్టుకొని ప్రతిరోజు కూడా మొక్కలకి, ప్లాంట్స్కి నీళ్ళు వేస్తూ నాకు సంతానం కావాలి అని అనుకోవాలి. ఆ గిన్నెతో
అంటే రాత్రి నీళ్లు పెట్టేసుకుని ఆ నీళ్ళని పొద్దున్నే మొక్కలకి వేసేయాలి.
పొద్దున్నే మొక్కలకి వేయాలి, చెప్పాలి మొక్కకి.
మొక్కలకి చెప్పాలి నాకు సంతానం కావాలి.
మేడి చెట్టు, తులసి చెట్టు, తులసి చెట్టు ఉంటే తులసి చెట్టుకు అలా స్నానం చేయగానే అయినా ఆ నీళ్ళు వేసి చెప్పుకోవాలన్నమాట. తర్వాత వీళ్ళు ప్రతిరోజు గంధాన్ని ధరించాలి. గంధం ఏదైతే గంధం ఉంటుందో దాన్ని ధరించాలి. ఇలా పన్నెండు గురువారాలు ఎవరు చేస్తున్నారో వాళ్ళు ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి.
ఓకే.
ట్వంటీ వన్ టైమ్స్ సిద్ధమంగళ స్తోత్రాన్ని పఠించాలన్నమాట.
పైగా ప్రతి పౌర్ణమికి ఒక ఐదు పౌర్ణమిలైనా ఏ దత్తక్షేత్రమైనా, గాణగాపూర్ ఒకటే కాదు, కురవపురం అవ్వచ్చు, పిఠాపురం అవ్వచ్చు, మాహూర్గఢ అవ్వచ్చు, గాణగాపూర్ అవ్వచ్చు, అక్కడికి వెళ్ళి అక్కడ ఏ నదీ సంగమం అయితే ఉంటుందో అక్కడ స్నానం చేసి కూర్చొని, అక్కడ మేడి చెట్టు ఉంటే మేడి చెట్టు, రావి చెట్టు ఉంటే రావి చెట్టు ఉంటే కూర్చొని నేను చెప్పే ఈ మంత్రం పిల్లల కోసం జపించాలి. లేదా భార్యాభర్తలు ఇద్దరు, లేదా భార్య చేసినా సరిపోతుంది.
ఇద్దరు అనాక భార్య భర్తలు ఇరువురునా?
లేదా ఈ పన్నెండు గురువారాలు ఎక్కడైతే మీరు గుడిలో చేస్తారో అక్కడ చేసినప్పుడు కూడా ఈ మంత్రం పఠించుకోండి. ప్రతిరోజు కూడా ఓ తొమ్మిది సార్లు చదువుకోండి ఈ మంత్రాన్ని, నైన్ టైమ్స్ చదువుకోండి.
రైట్. ఆ మంత్రం ఏంటో చూపిద్దాము. అంతకన్నా ముందు ఈ సొసైటీ నుంచి వచ్చేటటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఏంటి ఇంకా పుట్టలేదా మీకు పిల్లలు అని మొదలెడతారు.
చాలా
ఇంకెప్పుడు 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 అడుగుతూనే ఉంటారు. It is definitely a personal thing కదా, క్రిటిసైజ్ చేస్తారు.
క్రిటిసైజ్ చేస్తారు. ఫస్ట్ క్రిటిసైజ్ చేసి ఇంకా పిల్లలు పుట్టలేదంట, కొంతమంది బొట్టు పెట్టడానికి కూడా సంకోచిస్తారు. అలాంటి అంటే ఇంకా ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. తెలిస్తే కనుక అవునా పిల్లలు పుట్టలేదు ఇలా మాట్లాడుకోవటము, వాళ్ళ కర్మని వీళ్ళు తీసుకోవటమని వీళ్ళకి తెలియదు పాపం,
అంతే కదా, వాళ్ళని అలా బాధ పెడితే డెఫినెట్ గా మనకు వచ్చేస్తుంది, మనం మూట కట్టేసుకోవాల్సి.
వచ్చేస్తుంది ఆ కర్మని. లేదా చిన్న వాళ్ళకి ముందు, అంటే ఒక ఇంట్లో పెళ్ళి అవుతుంది, పెద్దవాళ్ళకి పుట్టకుండా చిన్న అబ్బాయికి పుట్టేస్తే అలా కూడా మాట్లాడుతుంటారు, అన్నిటికీ ముందుకు రాకు అని వాళ్ళని దూరం పెడుతూ ఉంటారు. అది చాలా తప్పనమాట.
బా
వాళ్ళకి వాళ్ళ పిల్లలకి మంచిది కాదు అది.
డెఫినెట్
అంటే ఈ విధంగా ట్రీట్ చేస్తే వాళ్ళకి వాళ్ళ పిల్లలకి అసలు మంచిది కాదు అది. ఆ కర్మ అనేది తిరుగుతూ ఉంటుంది.
రైట్.
అలాంటివి దయచేసి చేయకండి. ఎవరైనా చేస్తున్నా మానుకోండి చేయటం,
ఇట్లాంటి పద్ మా థాట్ ప్రాసెస్ని డెఫినెట్గా
థాట్ ప్రాసెస్ని మానుకోండి. వాళ్ళు ఎదురు రాకూడదు, వాళ్ళు బొట్టు పెట్టకూడదు, వాళ్ళకి తాంబూలం ఇవ్వకూడదు, లేదా వాళ్ళు ఏమీ చేయకూడదు, ముందుకు పిల్లలు లేరు కదా అని ఇలాంటివి సొసైటీ నుంచి వచ్చి ఇవన్నీ కూడా చాలా రాంగ్ అవన్నీ కూడా.
బాబా
అలాంటివి దయచేసి చేయకండి. మీరు చేస్తున్నా మానుకోండి,
మానసికంగా హింసించటం అనేది డెఫినెట్గా చాలా చాలా దోషం.
చాలా దోషం అది. ఎంత దోషం అంటే అంత దోషం అన్నమాట అది.
రైట్.
అయితే వీళ్ళు వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ అక్కడ దీపాన్ని పెట్టుకోవాలి. ఎక్కడైతే వీళ్ళు వెళ్తున్నారో మేడి చెట్టు ప్రదక్షిణలకి, మేడి చెట్టుకి దీపం పెట్టి పసుపు కుంకాలతో పూజించి పసుపు నీళ్ళు వేసి ప్రదక్షిణలు చేసుకొని ఈ మంత్రాన్ని చదువుకోవాలి అక్కడ కూర్చొని.
మంత్రం చెప్తారక్క?
తప్పకుండా. ఈ గంధం ఎందుకు పెట్టుకోమన్నానంటే గంధం వల్ల, రాహు వల్ల కూడా కొంతమందికి పిల్లలు కలగరు, ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే ఓకే
ఆ రాహు ఎఫెక్ట్ తొలగడానికి గంధము, గురు అనుగ్రహం కోసం గంధము
రైట్ ఓకే ఉపయోగపడుతుంది.
చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. సంతాన భాగ్యం కోసం దత్తాత్రేయ మంత్రం. దూరీకృత్యా పిశాచార్తిం జీవయిత్వా మృతుం సుతం ఏ భూతభిష్టదః పాతు సనః సంతాన వృద్ధి కృత్.
బా
మరొకసారి చెప్తాను. దూరీకృత్యా పిశాచార్తిం జీవయిత్వా మృతుం సుతం ఏ భూతభిష్టదః పాతు సనః సంతాన వృద్ధి కృత్.
అనే మంత్రం.
ఇది ఎన్నిసార్లు చదవమంటారు?
ఇది సంతాన భాగ్యం కోసం దత్తాత్రేయ మంత్రము ప్రతిరోజు తొమ్మిది సార్లు, ప్రతి గురువారము మీరు ఏదైతే గురు దేవాలయానికి వెళ్ళి చేస్తారో పీఠంలో కానీ, దత్తాత్రేయ స్వామి గుడిలో కానీ, క్షేత్రంలో కానీ వెళ్ళినప్పుడు మాత్రం ఇరవై ఏడు సార్లు చేసుకోండి.
తొమ్మిది సార్లు.
లేదా మీకు అవకాశం ఉంటే, సమయం ఉంటే నూట ఎనిమిది సార్లు చేసుకుంటే ఇంకా మంచిది.
రైట్, బ్యూటిఫుల్ అక్క, చాలా చక్కటి విధానాన్ని తెలియజేశారు. అలాగే సిద్ధమంగళ స్తోత్రాన్ని కూడా ఎలా జపించుకోవచ్చో, సంతాన ప్రాప్తి గురించి కూడా ఒకసారి టూకీగా చెప్పండి అక్క.
తప్పకుండా పద్మిని, మనము చూసినట్టయితే ఒక ఆవిడ మన వీడియోలు చూసే సిద్ధమంగళ స్తోత్రం చదివి నలభై ఒక్క రోజులు దాన్ని ఒక దీక్షలాగా అనుకొని నిత్య పూజా విధానంతోనే ఇంట్లో కూర్చొని చక్కగా దీపం వెలిగించుకొని స్వామి నా కడుపు పండించు అని చెప్పి రోజుకి పదకొండు సార్లు స్వామి దగ్గర కూర్చొని ఫార్టీ వన్ డేస్ మండల దీక్ష చేసినందుకు స్వామి వెంటనే అనుగ్రహించి తన కర్మని తొలగించి సంతానం కలగరు అని చెప్పినా కూడా, డాక్టర్లు చెప్పినా కూడా దాన్ని అబద్ధం అని స్వామి నిజంగా పుత్ర సంతానం ఇచ్చి ప్రూవ్ చేశారు. పుత్ర సంతానమే అది కూడా.
పుత్ర సంతానమే కలిగించారు.
అందుకే ఈ సంతానం కావాలనుకున్న వాళ్ళు నలభై ఒక్క రోజులు మండల దీక్షగా కూర్చొని స్వామి ముందు కూర్చొని దీపం వెలిగించుకొని మీ ఇంట్లోనే పూజ గదిలోనే మామూలు నిత్య పూజా విధానం చేసుకొని పదకొండు సార్లు లెవెన్ టైమ్స్ సిద్ధమంగళ స్తోత్రం చేయండి. తర్వాత మీకు జరిగిన మిరాకిల్, మాకు సంతానం కలిగింది అని మీరే మాకు చెప్తారు.
తప్పకుండా చెప్పండి ఒకసారి, మేము సంతోషిస్తాం.
చెప్పాలి, సంతోషిస్తాం, ఇలా స్వామి అనుగ్రహంతో వీళ్ళకి సంతానం కలిగింది అని.
అద్భుతం అక్క, చాలా చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ రుణానబంధేన పిల్లలు అని చెప్తూ ఉంటారు, ఆ రుణం ఉంటేనే పిల్లలు పుడతారు అని కూడా చెప్తూ ఉంటారు.
అవును,
సో ఇంకా అసలు మొత్తానికి ఇప్పుడు ఏజ్ అయిపోయింది అని అనుకుందాం, ఒక ఫిఫ్టీస్లో ఉన్నారు, ఇప్పుడు కూడా బాధపడుతుంటారు, అరే పిల్లలు కలగలేదని, రుణం లేదు అనుకోవాలి.
బాధపడతారు, ఆశ్చర్యపోనక్కర్లేదు, వాళ్ళకు కూడా కలగొచ్చు
హా, ఆశ్చర్యపోక్కర్లేదు. యా, ఉన్నారు కొంతమంది ఫిఫ్టీ ఇయర్స్లో కూడా.
కదా. వాళ్ళకు కూడా మనము గురు చరిత్రలో ఆవిడకి అరవై ఏళ్ళు అయితే సంతానం పళ్ళు ఊడిపోతున్న సమయంలో స్వామి సంతానం ఇచ్చారు.
బాబా బాబా బాబా
అది ఎంత పెద్ద మిరాకిల్ అసలు, చాలా పెద్ద మిరాకిల్.
రైట్ రైట్
అయితే ఇక్కడ మేము నలభై ఒక్క రోజులు చేశాము, మాకు సంతానం కలగలేదు అంటే నీ కర్మ, నీ గత జన్మ కర్మ ప్రభావం కూడా ఇందులో ఉంటుంది.
ఉంది. అలాగే రుణం లేకపోయినా కూడా కలగరు. మీరు చెయ్యాలి, చేసుకునే రుణం ఉండాలి.
కలగ ఉండాలి.
పిల్లల్ని పెంచి పోషించడం అంటే అది చిన్న విషయం కాదు. ఎంత రుణం ఉంటే మన మన దగ్గరని వెతుక్కుంటూ వచ్చేస్తారు.
అవును, చాలా రుణం ఉంటేనే పిల్లలు వస్తారు.
చాలా కూడా అంతే
గత జన్మ రుణానుబంధమే సంతానం.
సంతానం. రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీరు చెప్పినటువంటి విధానాల్ని ఫాలో చేసుకుని ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.